సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. చిన్నపిల్లల దేవుడు. అప్పటి రోజుల్లో చిన్నపిల్లలు ఆడుకునే ఆటల్లో కూడా మన సంప్రదాయం కొట్టొచ్చినట్టు కనబడేది. సామాజిక జీవితాలను నాశనం చేసే ఇప్పటి పిల్లల ఆటలు వచ్చి చేరిన సమయం కాదది. మరి అలాంటి సమయంలో ఎన్నో దేవాలయాలతో, ఎన్నో ఆలయ ఉత్సవాలతో, నిరంతరం దేవతల ఊరేగింపులతో ఉండే కుంభకోణం పిల్లలకు ఆట విడుపు ఏమిటి? వారికి ఆటలేవి? నిజమైన స్వామి ఊరేగింపుల్లో ఉండే సందడి ఆటల్లో కూడా ఉండేది. ఒక బుట్ట నిండుగా బంకమట్టి తెచ్చి నలుగురు చేతులు వేసి కలిపి స్వామిని సిద్ధం చేసేవారు. వెన్నకొండ, గరుడ వాహనం, అశ్వవాహనం ఇలా మొత్తం సరంజామా సిద్ధం చేసేవారు. ఇక పూలకు కొదవలేదు. కావేరీ తీరంలో ఎన్నో పూల చెట్లు ఉన్నాయి. ఇక మంత్రాల అందుకోసం వేద పాఠశాల నుండి శిక్షణ పొందాలా? శివాయ నమః, విష్ణువే నమః, సుబ్రహ్మణ్యాయ నమః, వినాయకాయ నమః ఇలా ఒక స్వామివారిని ఊరేగింపుగా తీసుకుని వచ్చారు కుంభకోణంలోని శ్రీమఠం వీధిలోనికి. స్వామి వచ్చి శ్రీమఠం ముందు నిలబడ్డారు. ఎవరూ ఊహించని సంఘటన. పరమాచార్య స్వామివారు బయటకు వచ్చారు. అది చిన్నపిల్లల ఆట అని తేలికగా తీసుకోలేదు స్వామివారు. ఆ చిన్న పిల్లల దేవునికి దండ నమస్కారం చేశారు. రెండు చేతులు జోడించి నమస్కరించారు. కొబ్బరికాయ, అరటిపళ్లతో నైవేద్యం చేయమని మఠం వారికి చెప్పారు. పిల్లలకు అరటిపళ్ళు, పటిక బెల్లం పంచమని ఆదేశించారు. తర్వాత చెయ్యెత్తి వారిని ఆశీర్వదించి స్వామి ఉత్సవం ముందుకు వెళ్ళడానికి అనుమతిచ్చారు. ఆ పిల్లలకు ఎంతటి సంతోషమో! ఆ చిన్న పిల్లల భక్తిని గౌరవించి అది వారిలో ఇంకా పెరగడానికి స్వామివారు చేసిన పని ఎంతో అపూర్వమైనది. పరమాచార్య స్వామివారు రోజూ ఏకాగ్రతతో ఎంతోసేపు విస్తారంగా పూజ చేస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే స్వామివారు ఇతరులు చేసే పూజను కూడా గౌరవిస్తారు. శ్రీమఠానికి వచ్చే భక్తులలో రోజు పంచాయతన పూజ చేసేవారు ఎందరో ఉన్నారు. స్వామివారు వెళ్ళి ఆ పూజలను చూసి భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. స్వామివారు బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా వినాయకుని మందిరం కనపడితే అది చిన్నదైనా, పాడుబడినదైనా, లేదా ఆగమ శాస్త్రం ప్రకారం నిర్మించకపోయినా ఆ గణపతులకి తప్పక కొబ్బరికాయ సమర్పించాల్సిందే.
సేకరణ శ్రీమఠం బాలు, కాంచీపురం. మహాపెరియవాళ్ దర్శన అనుభవంగళ్ ఒకటి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. భారత్ మాతాకి జై.